పనస పట్టుకూర. పనస పొట్టే కదా తక్కువ రేట్ అని తక్కువ చూపు చూడకండి. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అవేంటో video లాస్ట్లో చెప్తాను. సో video ని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. Welcome back to Sirula Prapancham. Hello అందరికీ. ఈ రోజు video ఏంటో ఆల్రెడీ thumbnail చూసారు కదా. ఎస్, పనసపట్టు కూర. ఇది ఎలా తయారు చేస్తారో కూడా చూసారు కదా. వాళ్ళ ముక్కలు కట్ చేసేసాక మటన్ కీమా కొట్టినట్టే వీటిని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ చేసేస్తారు. మొత్తానికైతే మేము తీసుకున్నది హాఫ్ కేజీ. హాఫ్ కేజీ 100 పడిందంట. ఇంకెప్పుడు లేట్ చేయకుండా ఈ కర్రీ ప్రాసెస్ కూడా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే తెచ్చుకున్నాక ఇది బాగా వాష్ చేసేసుకోవాలి. ఇది కట్ చేసేటప్పుడు వాళ్ళ చేతికి ఆయిల్ రాసుకు కట్ చేయడం వల్ల పెద్దగా జిగిరేం అనిపించలేదు. మీరు కావాలి అనుకుంటే ఇంకొకసారి పసుపు ఉప్పు వేసి వాష్ చేసుకోవచ్చు. నేను మాత్రం నార్మల్ గా వాష్ చేసేసాను. ఇంకప్పుడు ఒక పెద్ద గిన్నెలో వాటర్ వేసుకుని తగినంత పసుపు ఉప్పు వేసుకుని మనం వాష్ చేసుకున్న పనసపట్టు అంతా ఇందులో వేసేసుకుని స్టవ్ మీద పెట్టి బాగా ఉడకపెట్టేసుకోవాలి. ఇలా ఉడకపెట్టుకోవడం వల్ల దీంట్లో ఉన్న జిగురంతా పూర్తిగా పోతుంది. ఇది ఉడికేలోపు దీంట్లో కావాల్సిన మసాలా పొడి తయారు చేసి పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక కడాయిలో 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ ధనియాలు, ఇంకా 2 యాలకులు, చిన్న దాల్చిన ముక్క, 4-5 లవంగాలు, ఒక అనాస పువ్వు, ఇంకా ఎండుమిర్చి ఇవన్నీ వేసి దోరగా ఫ్రై చేసుకున్నాక ఒక 10 జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోండి. జీడిపప్పు ప్లేస్ లో కావాలి అనుకుంటే తెల్ల నువ్వులు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే పనసపట్టు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో వాటర్ అంతా ఒక స్ట్రైనర్ తో వడపోసేసుకోవాలి. అక్కడక్కడ చిన్న చిన్న పలుకున్నా ఏం పర్వాలేదు, మనం కూరలో మళ్ళీ వాటర్ వేసి ఉడకపెడతాం కాబట్టి అప్పుడు పర్ఫెక్ట్ గా ఉడికిపోతుంది. ఇంక ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేసుకుని మనం ఇందాక డ్రై రోస్ట్ చేసుకున్న మసాలాలన్నీ మెత్తగా పొడి చేసేసి పక్కన పెట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, వాటర్ వేయనవసరం లేదు, నార్మల్ గా పొడి మాత్రమే చేసుకోండి. ఇంక ఇప్పుడు ఇందాక వీటిని ఫ్రై చేసుకున్న పాన్ లోనే తగినంత ఆయిల్ వేసుకుని ముందుగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇంకా తర్వాత యాజ్ యూజువల్ గా ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోండి. అండ్ నేనైతే ఈ పనసపొట్టు కూర వండడం ఇదే ఫస్ట్ టైం. youtube లో చాలా వీడియోస్ చూసాను ఎలా చేయాలా ఏంటి అని, కానీ అవన్నీ చూసి ఏ ప్రాసెస్ లో చేయాలో నాకు అర్థం అవ్వలేదు. అందుకే నాకు నచ్చిన ప్రాసెస్ లో చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఇంక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయాక మనం ముందుగా ఉడకపెట్టుకున్న పనసపొట్టు అంతా కూడా ఇందులో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఎంత వేగితే అంత టేస్ట్ అనమాట. ఇంతకీ మీలో ఎవరైనా ఈ పనసపొట్టు కూర ఎప్పుడైనా చేశారా? చేస్తే మీరు ఏ ప్రాసెస్ లో చేశారో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ టైం వీలైతే ఆ ప్రాసెస్ లో చేసుకుంటాను. లాంగ్ video పెట్టలే గానీ చిన్న షార్ట్ video చేసి పోస్ట్ చేస్తాను. ఇంక ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయాక తగినంత పసుపు, ఉప్పు, కారం వేసేసుకుని మనం ముందుగా పొడి చేసి పక్కన పెట్టుకున్నాం కదా మసాలా పొడి, అది కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఈ మసాలా పొడి వేరే కర్రీస్ లో కూడా వాడుకోవచ్చు. సో మిగిలితే కనుక ఇలా బాక్స్ లో వేసేసుకుని ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోండి. ఉడకపెట్టిన పనసపట్టు కూడా అంత కర్రీలో వేసేయలేదు, ఇంకొంచెం మిగిలింది. ఇది ఆల్రెడీ వాటర్ వేసి కుక్ చేసుకున్నాం కాబట్టి ఒక బాక్స్ లో వేసుకుని డీప్ ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోండి. డీప్ ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకో కర్రీ చేసుకోవచ్చు మిగిలిన దాంతో. ఇంక ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయింది కదా, దీంట్లో తగినంత వాటర్ కూడా వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పనసపట్టు కూర రెడీ అయిపోతుంది.
ఇంకా ఫైనల్గా కూరలో వాటర్ అంతా ఇంకిపోయాక కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవడమే. video అంతా చూసారు కదా, అసలు ఈ కర్రీ ఇలానే వండుతారా లేదంటే వేరే ప్రాసెస్ ఏదైనా ఉంటుందా? ఉంటే కనుక చెప్పండి. నేను ఏదో నాకు వచ్చినట్టు చేసేసాను. నేను చేసిన దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్ లో చెప్పండి. నెక్స్ట్ టైం చేసినప్పుడు అవి క్లారిఫై చేసుకుని చేస్తాను. ఇంతకీ మీలో ఈ పనసపొట్టు కూర అంటే ఎంతమందికి ఇష్టం? అది కూడా కామెంట్ చేసేయండి. నా ప్రతి video కి కామెంట్ చేయండి కామెంట్ చేయండి అంటాను, కానీ ఎక్కడో ఒకటి ఎరా వస్తాయి. అప్పుడు నాకు వెంటనే బాలయ్య బాబు గుర్తొచ్చేస్తారు. అర్థమవ్వలేదా? సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, ఇప్పుడు అర్థమై ఉంటుంది. సర్లే కానీ ప్రాసెస్ అంతా చూసారు కదా, నా పనసపొట్టు కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా లేట్ చేయకుండా దీని టేస్ట్ చూసేసి ఎలా వచ్చిందో కూడా చెప్పేస్తాను. అండ్ ఈ కూర స్మెల్ అయితే నేను వేసిన మసాలా పొడి వల్ల చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇంతకీ అసలు విషయం మర్చిపోయాను, ఈ పనసపొట్టు తినడం వల్ల బ్లడ్ షుగర్ చాలా బాగా కంట్రోల్ అవుతుంది. షుగర్ పేషెంట్స్ కి అయితే చాలా మంచిది. జాక్ ఫ్రూట్ పౌడర్ కొనుక్కుని తింటున్నారు కదా, దాని బదులు ఇలా కర్రీ కూడా చేసుకుని తినొచ్చు. ఇంకా దీంట్లో ఉన్న పొటాషియం వల్ల మన హార్ట్ హెల్త్ కి చాలా మంచిది. అండ్ ఇది ఫుల్ ఆఫ్ ఫైబర్ కాబట్టి డైజెషన్ కూడా చాలా మంచిది. మెయిన్ విషయం ఏంటి అంటే ఇది తినడం వల్ల మనకి మంచి గ్లోయింగ్ స్కిన్ వస్తుందంట. దీంట్లో ఉన్న విటమిన్ ఏ, బి, సి వల్ల ఇమ్యూనిటీ సిస్టమ్ ని కూడా బూస్ట్ చేస్తుంది. ఇంకా వెయిట్ మేనేజ్మెంట్ లో కూడా ఉపయోగపడుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా యూజెస్ ఉన్నాయిలే, కానీ మనకు అంత టైం లేదు కదా. ఇంకా ఫైనల్ గా దీని టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా వచ్చింది. మీరైతే ప్రాసెస్ అంతా చూసారు కదా, ఒకసారి ఇదే ప్రాసెస్ లో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. నేనైతే ఈ పనసపొట్టు కూర తినేస్తాను. మీరు మాత్రం video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండ్ స్టే ట్యూన్. మంచి video తో మళ్ళీ కలుద్దాం. నేను మీ శ్రీలక్ష్మి ఇన్ sirulaprapancham. Thank you for watching.